కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంట్లో negative energy ఉంటుంది అని అంటూ ఉంటారు. అసలు negative energy అంటే ఏంటి? అది పోగొట్టాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
ఎప్పుడూ కూడా పాజిటివ్ ఉన్న చోట నెగటివ్ ఉంటుంది. ఈ రెండు ఉన్న చోట న్యూట్రల్ కూడా ఉంటుంది. ఈ మూడు ఎనర్జీస్ అంటే న్యూట్రల్ అంటే అన్నిటినీ కలిపి సమానం చేసేసే స్థితి, తటస్థ స్థితి.
సమానం చేసి.
పాజిటివ్, మనకు పాజిటివ్ ఎనర్జీ కావాలనుకుంటున్నప్పుడు ఎక్కడైతే దీపం ఉంటుందో అక్కడ నీడ ఉంటుంది. అర్థమైపోయింది కదా? దీపం ఉన్న చోట తప్పనిసరిగా దాని కింద నీడ ఉంటుంది.
నీడ ఉంటుంది.
అది మనకి ఇబ్బంది పెట్టినంత వరకు పర్వాలేదు. ఇబ్బంది పెడుతున్నప్పుడు మాత్రం దానికి తప్పకుండా ఏమన్నా ఆలోచించాలి. పాజిటివ్ ఎనర్జీ కావాలి అంటే పుణ్యబలం బాగా పెరగాలి. పుణ్యబలం పెరగాలి అంటే సత్కర్మలు బాగా చేయాలి, పుణ్యకర్మలు బాగా చేయాలి. ఏదైతే మనకు పుణ్యాన్ని ఇస్తుందని భావిస్తున్నామో అటువంటి పనులన్నీ చక్కగా చేసుకుంటూ వెళ్తే మన పుణ్యబలం పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. negative energy అనేది మనం మంచి కర్మలు చేయకపోతే, సత్కర్మలు చేయకపోతే, పుణ్యకర్మలు చేయకపోతే, పాపకర్మలే చేస్తూ ఉంటే కొంతమంది చూడు వాళ్ళు ఎందుకు ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తారు అని మనం అనుకుంటాం. చెడ్డ పనులే కంటిన్యూస్గా ఉదాని తర్వాత ఒకటి, ఉదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటారు.
అలాంటి వాళ్ళ సంగతి వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళ చుట్టూ, వాళ్ళకి ఇప్పుడు తెలియకపోయినా వాళ్ళ చుట్టూ అంటే ఓ సుడిగుండం మధ్యలో ఉన్నారనమాట. సుడిగుండం మధ్యలో ఎప్పుడు శాంతంగానే ఉంటుంది, వాళ్ళు బాగానే ఉన్నాం అనుకుంటారు, కానీ ఎప్పుడో ఇది ముంచేస్తుంది.
ముంచేస్తుంది.
ఎప్పుడైనా సరే మీరు చూడండి, తుఫాను మధ్యలో కూడా కేంద్రం అంటారు. ఆ కేంద్రం దగ్గర అసలు చాలా శాంతంగా ఉంటుంది, ఏమీ కాదు. దాని చుట్టుపక్కల మాత్రం విపరీతమైన గాలులు అవి తిరిగి నానా బీభత్సం అయిపోతూ ఉంటాయి. అది ఒక క్షణం కేంద్రం మార్చుకుందంటే ఈ ప్రాంతంలో కూడా ఆ బీభత్సం వచ్చేస్తుంది. కనుక వాళ్ళకి వాళ్ళకి తెలియకపోయినా తప్పనిసరిగా ఆ పనికి ఫలితం అనుభవిస్తారు. కనుక మన చుట్టూ negative energy ఉందా, పాజిటివ్ ఎనర్జీ ఉందా అనేది మనం చేసే కర్మల్ని బట్టే ఉంటుంది. నేను ఎప్పుడు మంచిగా చేస్తున్నాను అనుకునేవాళ్ళు, నేను ఎప్పుడు చెడు చేస్తున్నానా అని ఒక్కసారైనా ఆత్మవిమర్శ చేసుకోకపోతే కష్టాల్లోకి పడే అవకాశం తప్పనిసరిగా ఉంది. కనుక కాస్త ఆత్మవిమర్శ అప్పుడప్పుడు అవసరం. అందుకే ఆత్మ ప్రదక్షిణ అని మన పూజలో కూడా ఒక భాగం ఉంది. ఆత్మ ప్రదక్షిణ చేసుకోమంటాం అంటే ఏంటి? రకరకాల పొరల్లోపల మన ఆత్మ ఉంది. పంచకోశాంతర స్థిత అన్నాం. రకరకాల కోశాలు ఉన్నాయి. పోనీ శరీరాలు అనుకున్న స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, ఇంకా చాలా శరీరాలు ఉన్నాయి. అవన్నీ ఉన్నాయి. వాటన్నిటి లోపల ఎక్కడో ఉంది ఆత్మ. దాని చుట్టూ ప్రదక్షిణ చేయమంటున్నాడు. అంటే ఏంటి? అది ఎంత స్వచ్ఛంగానే ఉంటుంది ఎప్పుడు. ఆ స్వచ్ఛంగా ఉన్న దాని చుట్టూ తిరిగితే మనకు కూడా బాగుంటుంది కదా.
అవును.
దానికి అంటావు. దానికి మనమే ఊరికే అంటే ఒక చక్కటి స్ఫటికలింగం తెచ్చిపెట్టి దానికి మన్ను మశానం పూసామనుకుందాం, మరి దానికి అంటుకుంటుంది. కానీ అవి కడిగేయంగానే లోపల స్వచ్ఛత అట్లాగే ఉంటుంది, అదేం పాడు కాదు, ఈ పైన ఉన్న పొరలన్నీ ఉన్నాయి చూడు, మనం ఇందాక చెప్పుకున్నవి, ఇవన్నీ నానాపాడు చేసేస్తున్నాం.
అది పాడవదు. అవును. హ్మ్. ఆ!
వీటిని చేసేస్తున్నప్పుడు లోపల స్వచ్ఛత తగ్గినట్టు అనిపిస్తూ ఉంటుంది.
హుహు. హ్మ్.
ఎందుకంటే అసలుది కనిపించదుగా.
అవునమ్మా.
కనుక అప్పుడప్పుడు ఆత్మప్రదక్షిణ రోజు నిత్యం చేసుకోమన్న కారణం కూడా పూజలో అదే.
హ్మ్.
చేసుకుంటూ దానిని మనం స్వచ్ఛంగా ఉంచుతున్నామా లేదా, స్వచ్ఛంగా లేకపోతే స్వచ్ఛం చేయి.
హ్మ్. హ్మ్.
అది ఈ స్వచ్ఛత మన చుట్టూ ఉన్నంతసేపు, మన లోపల ఉన్నంతసేపు మనకేమీ నెగటివ్ ఎనర్జీల ప్రభావం ఉండదు.
హ్మ్.
అప్పుడు పరిహారం ప్రశ్నే లేదు, అవునా?
అవును.
కనుక ఈ నెగటివ్ ఎనర్జీలకు పరిహారం అంటే సాధారణంగా negative energy ఏ రకంగా వస్తుంది? మన ఇంట్లో ఏమన్నా చెడు వస్తువులు అంటే చెడు చుట్టూనే negative energy ఉంటుంది.
హ్మ్. ఉంటుంది. అవును.
ఎప్పటికీ వాడని వస్తువులు, దాని మీద ధూళి పట్టేసిన వస్తువులు,
హ్మ్. హ్మ్.
మురికి వస్తువులు, వాటి చుట్టూ negative energy కేంద్రీకృతమై ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనం బాత్రూములు కూడా అంటే వాష్రూమ్స్ కూడా మనం శుద్ధి చేసుకోవడానికి వాడతాం.
హ్మ్.
శరీరంలో ఉన్న కల్మషాలన్నీ వదిలేసి శుద్ధి చేసుకోవడానికి వాడతాం.
అవును.
కనుక అక్కడ కూడా negative energy ఉంటుంది.
హ్మ్.
ఒకచోట చెత్త అంతా ఒక మూల పోగేసి ఒక మూల పెడతాం, అక్కడ negative energy ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే.
అక్కడ చక్కగా దాక్కుని ఉంటుంది అనమాట దాని దగ్గర, దానికి స్థావరాలు అవి.
హ్మ్.
అలాంటి చోట అవన్నీ చేరి చేరి ఉంటాయి.
హ్మ్.
కనుక అలాంటి వాటిల్లో మనం కొంచెం జాగ్రత్తగా శుభ్రంగా ఉంటే ఆ శుభ్రంతో పాటు ఈ negative energy కొట్టుకుపోతుంది. ఇంకా ఒకటి, ఉప్పు దిష్టి తీసేయటం అనే మాట వినుంటారు కదా, నరదృష్టి గురించి కూడా మాట్లాడుకుందాం దీంట్లో.
అవునవును. ఓకే.
ఉప్పు దృష్టి తీసేయటం వల్ల చాలా వరకు నెగటివ్ పోతుంది.
హ్మ్.
ఉప్పుకి ఇలా కోణాలు కోణాలుగా ఉండి లవణం కదా, ఆ లవణం ఉండి రాళ్ళుప్పు ముఖ్యంగా దాంతో తీయటం వల్ల దానికి ఆ నెగటివ్ ఎనర్జీని ఆకర్షించే గుణం ఉంది.
అవునవును. హ్మ్. హ్మ్.
శరీరానికి ఉన్న నెగటివ్ ఎనర్జీని అంతా అది శరీరం కానీ ఇంట్లో రకరకాల ఇలాంటి ప్రత్యేక ప్రదేశాలు ఎక్కడైతే ఇక్కడ negative energy చేరుతుంది అనుకున్నామో ఆ ప్రదేశాలు, అలాంటి చోట కానీ కాస్త ఒక బౌల్లో, ఒక గాజు సీసాలో అంటే గాజు గ్లాసులో కానీ పాత్రలో కానీ, మళ్ళీ లోహాల్లో పెడితే ఉప్పు రియాక్ట్ అవుతుంది,
హ్మ్. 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 అవును.
గాజులో రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
వాటిల్లో ఈ ఉప్పు వేసి అక్కడ ఆ ప్రాంతాల్లో పెట్టి వారానికో 10 రోజులకో నెల రోజులకో మనకి తెలిసిపోతుంది అది పాడైపోవటం.
హ్మ్. ఓకే.
అది పాడైపోవటం మనకి తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది.
ఉప్పు కరిగే లోపల దిష్టి కరగాలి అనే మాట అని అనుకుంటామా? ఆ ఉప్పు కరిగిపోయి నీరైపోవటం తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా అప్పుడు వాటిని తీసేసి మళ్ళీ కొత్తగా అక్కడ పెట్టుకోవటం, మళ్ళీ పాత్ర శుభ్రం చేసేసి మళ్ళీ కొత్త ఉప్పు వేసి మళ్ళీ అక్కడ పెడితే ఆ ఉన్న నెగటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు తొలగించేసుకోవటానికి ఇది పరిహారం అమ్మ.
హ్మ్. ఆహా! ఓకే. ఉప్పు పెట్టి అది పెట్టేసుకో. హ్మ్. <chuckles> చాలా మంచి పరిహారం అమ్మ.
చాలా తేలిక పరిహారం కూడా. ఉప్పే ఉన్న వాటిల్లో ఉప్పే కదా కాస్త చౌక.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
<laughs>
అంటే ఏ ఏ ప్రాంతాల్లో పెట్టుకుంటే మంచిదంటారమ్మా?
ముఖ్యంగా వాష్రూమ్స్లో, చెత్త పెట్టే చోట, అంట్లు గిన్నెలు కడిగే చోట, ఇళ్ళల్లో అలాంటి ప్రాంతాలు ఉంటాయి కదా కొంచెం, అలాంటి చోట, చాలా చీకటిగా మూలగా ఉన్న చోట, అక్కడికి ఎప్పుడు కాంతి పడదేమో అనుకునే చోట, అలాంటి చోట ఎందుకు ఇప్పుడు ఈ గదిలో కూడా ఎవరైనా వచ్చి negative energy పెట్టారంటే ఒక బౌల్లో అక్కడ కాస్త ఉప్పు పెట్టి ఉంచామంటే అది తీసేస్తుంది.
హ్మ్. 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 ఉంటాయి. అవును. హ్మ్. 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 ఓకే.
ఎప్పుడైతే అది పాడైపోయిందని మనకి తెలుస్తుందో మార్చేసి మళ్ళీ కొత్తది పెట్టేసుకోవటమే,
మనకు గూడా అర్థమైపోతుంది అక్కడ negative energy ఉంది, వచ్చిందని.
అంత పోయింది.
హ్మ్.
అంతేకాదు నరదృష్టి.
హ్మ్.
నరదృష్టి అంటే ఏంటి? ఒకసారి మనం ముద్దుగా కూడా అబ్బా మన పిల్లాడు ఎంత బాగున్నాడో అంటాం. అందుకే దిష్టి తీసేటప్పుడు మంత్రంలో తల్లి దృష్టి, తండ్రి దృష్టి అని వీళ్ళ దృష్టి కూడా, అంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ మనకి మేలు కోరేవారు ఎవరు?
అవును.
హితైషులు.
హ్మ్.
వారి దృష్టి కూడా కొట్టచ్చు. అంటే మనం ముద్దుగా ఇష్టంగా ప్రేమగా కూడా వాటి అబ్బా ఎంత బాగున్నావో అంటే దిష్టి అనమాట.
దిష్టి తగులుతది.
అది అవతల వాళ్ళు చెడు కన్నే పడక్కర్లా, మంచి కన్ను పడ్డా కూడా దృష్టే.
అవును. హ్మ్. హ్మ్. దిష్టి.
కనుక అలాంటివన్నీ తీయటానికి వాడుతున్నాం కదా.
హ్మ్.
ఈ రకమైనటువంటివన్నీ చేస్తూ ఉంటే అప్పుడప్పుడు ఒకసారి ఏ పండక్కో పబ్బానికో లేకపోతే ఏ సంక్రాంతికో నెల నెల వస్తాయి కదా, వీలైతే ఇంటికి ఒకసారి ఓ నిమ్మకాయ దుగదుడిచి కట్ చేసి అటు ఇటు పడేసి దాని మీద కాస్త పసుపు కుంకుమ వేసి తర్వాత ఎత్తి పారేయండి.
అవును. హ్మ్. హ్మ్.
లేకపోతే ఓ గుమ్మడికాయ కొట్టేసి ఇంటికి దిష్టి తీసి ఇంట్లో నలుగురు కూర్చున్న ఇంట్లో ఒక పెద్ద ఫంక్షన్ ఏదో అయింది, అందరం చేరాం, అబ్బా మీ ఇంట్లో బాగా ఫంక్షన్ అయింది, మీ అందరూ బాగా ఐకమత్యంగా కలగలిసి ఉన్నారు అన్నారనుకోండి, అందరూ దగ్గర కూర్చుని ఎవరినైనా పిలిచి మాకు ఒకసారి దిష్టి తీసేయమని అడిగి ఏ గుమ్మడికాయో కొబ్బరికాయో తీసుకుని దిష్టి తీసేసి బయట పగలు కొట్టేసి పక్కకు పడేస్తే ఆ దృష్టి దాంతో పరిహారం.
హ్మ్. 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 ఓకే.
ఎవరైనా ఇంట్లోకి వచ్చేటప్పుడు, అందుకే ఇంటి ముందర గుమ్మడికాయ కడతారు, ఎందుకంటే రాగానే చూపు దాని మీద పడేలాగా ఏమన్నా ఉంటే దాంతో ఆ దృష్టి వెళ్ళిపోతుంది, Negative energy.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్. ఎళ్ళిపోతుందని. హ్మ్. అవును.
వాళ్ళు అంటే ముద్దుగా పెట్టినా కూడా వస్తుందని చెప్పా కదా ఇందాక, మంచిగా అబ్బా ఎంత బాగుంది అన్నా కూడా దృష్టి పడిపోయింది అది.
అవును. దిష్టి దృష్టి పడితే చాలు. <chuckles>
కనుక వాళ్ళ ఇంట్లోకి వచ్చినప్పుడు రాగానే కనిపించే విధంగా ఏదైనా ఒకటి ఆకర్షణీయమైన వస్తువు అది పెడితే దాన్ని చూస్తారు, ముందర ఫస్ట్ దృష్టి దానికి వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే. ఇంక మన ఇంటి మీద గాని, దేని మీద పడదు.
దేని మీద కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు పెట్టుకునే బొట్టు చూడంగానే మొహం కదా కనిపిస్తుంది ఫస్ట్
హ్మ్. అవును.
కదా, మొహం చూడంగానే మొహంలో ప్రస్ఫుటంగా బొట్టు కనిపిస్తే ఫస్ట్ కన్నా అక్కడ పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గమనించి చూడండి, మొహం చూసేటప్పుడు మనం కళ్ళ దగ్గర చూస్తాం, ఆ కళ్ళ దగ్గర బొట్టు పెట్టుకుంటే మొట్టమొదటిసారి ఎవరినైనా చూసేటప్పుడు అక్కడ బొట్టు పెట్టుకుంటే ఆ బొట్టు మనకి రక్ష, దృష్టి నివారణ.
అవును. హ్మ్. చూసేటప్పుడు. అవును. హ్మ్.
కనిపించి కనిపించకుండా ఇంత పెట్టుకుని అంత పెట్టుకుని మొహంలో చూడంగానే బొట్టు కనిపించాలి,
కనిపించదు.
అది మనకి రక్ష.
హ్మ్.
కాలికి నల్లదారం కట్టుకుని చేతికి నల్లదారం కట్టుకునే కంటే మొహాన్ని బొట్టు పెట్టుకుంటే ఆ మొట్టమొదటి చూడంగానే తీసేస్తుంది. కాలు ఎందుకు చూస్తారు చూసేవాళ్ళు?
<chuckles> అవును. కరెక్టే.
అంతేనా?
అంతే.
ఏ దేవుడి గుడికో వెళ్తే పాదాలకు నమస్కరించి అమ్మవారి పాదాల నుంచి పైదాకా ఆ పాద మస్తకం చూస్తాం అమ్మవారిని, అంతేనా?
చూస్తాం. అవును.
లేకపోతే శివుడో ఎవరనుకున్నా ఏ దేవుడు అనుకున్నా కింద నుంచి పైదాకా చూస్తాం.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనం ఎవరినైనా చూసేటప్పుడు కింద నుంచి చూస్తున్నామా పైనుంచి చూస్తున్నామా? అక్కడ ఉండాలి.
పైన. అవును.
కనుక ఇట్లాంటివన్నీ చూడమణి, చూడమని అంటే పాపిడి బెల్ల.
హ్మ్. ఓకే. ఆ!
సీతమ్మవారు తన చూడమణినే ఈయనకిచ్చి పంపించింది హనుమంతుడికి, నా గుర్తుగా మా ఆయనకి ఇచ్చి నేను ఇక్కడ ఉన్నానని చెప్పవయ్యా అని పంపించింది కదా.
అవును.
అవన్నీ ఏంటంటే చూడంగానే ముఖాన్ని కనిపించేవేవి? ఆ వస్తువు పాడైపోతే పారేస్తాం, ఇంకోటి చేయించుకుంటాం, ఇంకోటి లేకపోతే దాన్నే ఏదో చేస్తాం, అవునా?
హ్మ్. హ్మ్. అవును.
మనిషికే వస్తే ఏమన్నా, మనిషికే వస్తే దాన్ని కష్టం కదా.
హ్మ్. రీప్లేస్ చేయలేము. అవును.
కనుక ఎదుటికుండా వచ్చే వాళ్ళకి ప్రస్ఫుటంగా కనిపించేలాగా బొట్టు పెట్టుకోవటం, చూడామణి పెట్టుకోవటం, పాపిడి బిళ్ళ అనమాట, ఇలాంటివి పెట్టుకోవటం సరైన పరిహారాలు.
హ్మ్. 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 ఓకే.
పరిహారాలు అడుగుతున్నావు కదా నువ్వు.
అవునవును. <chuckles>
ఇంటి ముందర గుమ్మడికాయ పెట్టుకోవటం, నెలకోసారో 10 రోజులకోసారో 2 నెలలకోసారో లేకపోతే సంవత్సరానికి ఒకసారో ఏ నిమ్మకాయో కొబ్బరికాయో ఇంటి ముందు ఒకసారి దిగదుడిచి కొట్టి పడేయటం, వాటి ద్వారా మన ఇంటి దిష్టి వెళ్ళిపోతుంది.
హ్మ్. వెళ్ళిపోతుంది.
చక్కగా పిల్లలకు కూడా మంచిగా బొట్టు పెట్టి ఉంచటం, పిల్లల్ని అందంగా ముస్తాబు చేస్తాం, ఎంత బాగున్నారు అనుకుంటాం, మొహాన్ని బొట్టు పెట్టాం.
హ్మ్. హ్మ్.
దిష్టి ఎవరు కొడుతుంది? పిల్లలకే కొడుతుంది.
పిల్లలకే కొడుతుంది. అవును.
నా పిల్ల అంతా దిష్టి పిల్లమ్మ, ఎప్పుడు చూసినా అది నీ దిష్టి కొడుతూ ఉంటుందంటే కొట్టించేలాగా చేస్తుంది ఆ తల్లిదండ్రులే.
హ్మ్.
ఆ దోషం వాళ్ళదే, అంతే కదా, పిల్లలకేం తెలుస్తుంది?
వాళ్ళదే. <chuckles> అవును.
కనుక అది కొంతమంది నల్లబొట్టు నల్ల చుక్క పెట్టుకుంటారు, బ్యూటీ స్పాట్ అని పెట్టుకునేటటువంటివన్నీ దిష్టి చుక్కలే.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం కనిపించేలా పెట్టుకోవాలి, ఎక్కడో అక్కడ వెనకాల ఎక్కడ దాచో ఇక్కడ దాచో పెట్టుకునేవి కాదు.
దిష్టి చుక్కలే. కనిపించేలా పెట్టు. చిన్న డాట్ కాదు.
చూడంగానే దృష్టి దాని మీద పడాలి.
ఓకే.
పడితే ఆ దృష్టి దోషం అక్కడ అయిపోయింది.
హ్మ్.
ఆ తుడిచేస్తాం, మళ్ళీ ఇంకోసారి ఇంకో బొట్టు పెట్టుకుంటాం, అయిపోయింది.
ఓకే. హ్మ్. <chuckles>
ఇట్లాంటి పరిహారాలు చేసుకుంటే దృష్టి దోషాలు రావమ్మా.
హ్మ్. రావు. ఓకే అమ్మ.
negative energy మనం వచ్చిన negative energy అది తీసేసుకుంటోంది, దాన్ని మళ్ళీ మనం కడిగేసుకుంటున్నాం.
హ్మ్. ఓకే అమ్మ.
కనుక మనిషిని అంటి పెట్టుకుని negative energy కానీ దృష్టి దోషాలు కానీ ఉండకుండా ఉండాలంటే ఇలా చేస్తే చాలు.
ఓకే అమ్మ. నిజంగానే negative energy గాని, నరదిష్టి గాని పోవాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఇంటికి గూడా మంచిది. ఇంట్లో ఉన్న వాళ్ళకి గూడా మంచిదని.
అవును, ఇల్లు బాగుంటే కదా. మనం ఇప్పుడు ఏమనుకున్నాం, లక్ష్మీదేవి ఎప్పుడు ఉండాలంటే ఇల్లు చికాకులు లేకుండా ఉండాలనుకున్నామా?
ఉండాలని అనుకున్నాం. అవును.
మరి చికాకులు లేకుండా ఎప్పుడు ఉంటాయి? ఈ దోషాలు లేనప్పుడే కదా.
ఈ దోషాలు లేనప్పుడే ఉంటాయి.
కనుక అలా.
ఓకే అమ్మ. నిజంగానే ఇది దీని గురించి చాలా చక్కగా తెలియజేసారమ్మ. Thank you so much.